ముప్ప బ్రహ్మయ్య గారి నర్సరీ అండి.
ఈ పేరేదో ఉంది ఇదిగో, ఇది కూడా కీరా రైతే. ఈ కాయలు ఇదిగో కీరా టైప్ ఇది.
కాకపోతే ఇది అల్లుకోదు.
అల్లుకోదు, ఏడ కాయలు కాసింది, గుత్తులు గుత్తులు కాసింది.
బాగుంది వెరైటీ. స్థలం తక్కువ ఉన్న వాళ్ళకి ఇది.
ఇది జిమ్కి ఏదో ఉంది, జిమ్కి. ఇదేమో ఇది దీని పేరేంది,
కాలీఫ్లవరా?
కాలీఫ్లవర్లో ఇంకో రకం చూడు,
బ్రకోలీ.
బ్రొకోలి. ఈ బ్రొకోలి బ్రొకోలి చేలు నాటాము. ఇది కొత్తిమీర, ఇది పాలకూర, ఇది కీర,
వెళ్దాం.
ఇది కొత్తిమీర.
ఇది ఏంది నారు పోసారా? ఇక్కడ పీకేశారు?
కొత్తిమీర నారు పోసాం, మళ్ళీ వస్తుంది చిన్న మొక్క.
పీకేశారా? విత్తనాలు వేసేసి దాని మీద లైట్గా కోకోపీట్ అవి చల్లేసి.
కోకబెట్టేస్తాము. దున్నుడు లేదు కదా, దీనికి దున్నుడే ఉండదు కదా, అందుకని కోకబెట్టేయాలి. ఇదేమో ఇది పాలకూర, ఈ పాలకూర. ఇది పసుపు అంతా నల్ల పసుపు, నల్ల పసుపు. ఇది తక్కువ వస్తుంది, టైం పట్టింది. ఇది ఫీడింగ్ ఇది 12 నెలలు పట్టింది. అది కాకపోతే ఏంటంటే మేము దాంట్లో నాకు బాగుంది, దీంట్లోకి వచ్చిన తర్వాత మార్చాము, మార్చే తేడా వచ్చింది కొంచెం,
కొన్నాళ్ళు అలవాటు పట్టడానికి టైం పట్టిద్దిగా.
టైం పట్టింది. అదే కీర ఇదంతా కొద్దిగా పీకేసాం, ఇదంతా పీకింది.
తీసేసింది.
క్యారెట్ చేసాం.
ఇదేంటిది? ఇది క్యారెటా?
ఇది ఇలా ఈతల ఇది
ఇదేంటిది?
ఇదంతా కీర,
ఓకే.
ఇదంతా కీర. ఇదంతా కొద్దిగా పీకేసాం, అయిపోయింది. బ్రొకోలి,
ఏది?
బ్రొకోలి కాదు, దీని పేరు ఏదో ఉంది, పేరు అదే
పసుపు అండి. ఇది నల్ల పసుపే. ఇది మొత్తం నల్ల పసుపే.
నలభై మొత్తం నలభై. ఇది క్యారెట్ వేసాం చూద్దామని. ఇది సాళ్ళలాగానే మేము కోకో పిట్లో పోసాం.
ఏ కోకోట్లో పిట్లో పెట్టారు.
ఎంత వచ్చిందో చూడాలి. అది బాగుందనుకో ఇది బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
వచ్చిందంటారు ఇప్పుడు? ఇంకా రాలే.
అలా వస్తుంది వస్తుంది. ఇదిగో ఇలా వరటే. ఇది దీని పేరు ఏదో ఉంది,
కీర కూర్చొని కాసే కీర,
జుకినీ. అది జుకినీ, జుకినీ.
జిక్ని. కీరాలో జిక్ని వెరైటీ.
కీర అయిపోవచ్చు.
ప్రస్తుతం మనం చూస్తున్న నర్సరీ.
కీర కీర వచ్చింది పని, కీర అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ కీర నాటాం. ఇదంతా
ఇది బంతి పువ్వులు కట్టుకుంటాం ఇక్కడ. బంతి.
నాటాము, బంతిపూలు అంతగా రాలా.
ఉమ్.
కీర అయిపోవచ్చింది.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు మూడో ట్రిప్ వేసాం ఇటు. మళ్ళీ నాటాం, ఇదిగో
ఆ.
నాటాం కీర. మొత్తం కీర వేస్తాం. మళ్ళీ
ఉమ్.
బెంగళూరు కీర వేయాలని చూస్తున్నాను నేను.
అది పొడుగు ఎక్కువ వచ్చిద్దనే
చిన్నగా బాగుంటాయి, అది నిల్వ ఉంటుంది, బాగుంటుంది.
టేస్ట్.
రేటు ఎక్కువ అది వేద్దామంటే రేటు ఎక్కువ, అది గింజల రేటు ఎక్కువ అని నేను ఆగా
ఉమ్. ఇంకేమున్నాయండి?
అంతే. అయితే ఒకటి దీంట్లో మందు వేసే పని లేదు అసలు, దీంట్లో ట్యాంక్ ఎత్తే పని లేదు.
అసలు మందు వేసే పని లేదా?
మందు ఎత్తి ఎన్ని ఎందుకు పోతాయి, మందు వేసే పని లేదు.
ఉమ్, ఉమ్. మరి బలం కానీ ఏమన్నా డ్రిప్ ద్వారా ఏమిస్తారు?
ఈ డ్రిప్ ద్వారా కూడా వాటర్ వరకు వాటర్ వేయటం దీని మీద డ్రిప్ ద్వారా కూడా ఓన్లీ వాటర్ వేస్తాం.
ఓన్లీ వాటరే. ఆ.
మొత్తం ఇదిగే స్ప్రింక్లర్లు వేస్తా,
స్ప్రింక్లర్లు ఈ దాంట్లో పంపించేది వాటర్ ఒకటేనా?
వాటర్ ఒకటి.
ఉమ్.
ఇది మనం వేసే పని లేదు అసలు.
ఉమ్. మరి సీజన్ సీజన్కి కూడా మొక్కలు మారుస్తూ ఉంటారు కదా, రకరకాల మొక్కలు వేస్తున్నారు కదా నర్సరీలో మనకి సేల్ చేయటానికి.
వేస్తున్నాం కానీ అదే చెబుతున్నా, కొత్తిమీరను ఎక్కువ పర్సెంట్ కేరా పోతుంది మనకి. దాంట్లో లాభం, దాంట్లో రూపాయి ఖర్చు పెట్టే పని లేకుండా పావులు వస్తే పావుల 5 పైసలే ఖర్చు అయ్యింది.
ఆ. ఉమ్, ఉమ్,
అందువల్ల కేరా మీద అయితే ఒకటి మార్కెట్ ఉంటే కేరా కూడా డబ్బులు మిగులుతాయి.
ఉమ్,
అది మార్కెట్ మొన్నదాకా 10 రూపాయలు తీసుకున్నాడు, ఇప్పుడు 15 అంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్ట కాదు, నేను దూరం నుంచి తీసుకురావాలి, 20 ఏళ్ళ ఇమ్మంటే నేను 20 కాడికి ఇచ్చాడు.
ఉమ్.
అది
ఏది కేజీ?
కేజీ 30 రూపాయలు ఉంటే దీనికి గిట్టుబాటు అయ్యింది.
ఉమ్.
ఇది మందులతో పని లేదు, తినే వాళ్ళకి కూడా ఆహారం ఏ క్లాస్ ఆహారం ఇది.
ఆ.
ఒక ముందే చెప్పలేదు, చమ్మటి నీకు ఫిల్టర్ అయిన నీళ్ళు, ఇవి
ఆ. ఆ.
ఫిల్టర్ అయిన నీళ్ళు వస్తాయి చెప్పాలంటే.
ఆ, ఈ కేరళలో.
కేరా ఫిల్టర్ అయిన నీళ్ళు ప్రతి వాళ్ళు తినొచ్చింది.
ఆ, ఆ. ఉమ్.
మంచిగా తాగే పని లేదు, రోజు 2-3 కాయలు తింటే చాలు.
ఉమ్. ఒకటి తీస్తున్నా.
తీసుకో తీసుకో, ఒకటే రెండు తీసుకో, పోయి ఇంకొకటి చూడు, చూడు.
ఉమ్.
దీంట్లో వేయడానికి లాస్ వస్తుందని చెప్పి వేయట్లే.
ఆ.
ఇప్పుడు దీంట్లో పడ్డీ చేస్తాను అన్నీ.
ఆ.
కీరా వేసుకుంటే బాగానే ఉంటుంది.
ఉమ్.
కీరా మరి ఇప్పుడు అట పొడినాకు వచ్చిన దానికి ముందే వేయాలి, ఇవన్నీ ఎందుకు అని చెప్పి వేయటం మానేసాం నేను.
మరి చుట్టుపక్కల రైతులకి మిర్చి ఇది కానీ మిర్చి చిన్న చిన్న ఇవన్నీ కూడా కూరజాతి.
మొత్తం మిర్చి ఇస్తా. ఇదిగో ఇదిగో మిర్చి ఎక్కువ పర్సెంట్ మిర్చి వేస్తా.
ఉమ్.
మిర్చి ఇది టమోటా,
ఉమ్. కాయగూర మొక్క. బంతి,
బంతి నారు, టమోటా నారు, ఇది వంగనారు, ఈ బ్రొకోలీ నారు, ఈ
ఉమ్, ఉమ్, ఉమ్. టమాటా,
ఇది టమాటాను, బ్రొకోలీ నారు, మామూలుగా ఇది పువ్వు,
ఆ. కాలీఫ్లవర్.
క్యాలీఫ్లవరు, క్యాబేజీ ఇవన్నీ పోస్తా.
ఆ. వీటికి సీజన్ ఎప్పుడండి?
లాస్ట్ సెప్టెంబర్
సెప్టెంబర్ కాడి నుంచి మొదలేస్తారు.
కానీ పీకి వెళ్తారు. సెప్టెంబర్ ముందే పోయేస్తాం, ఆగస్టులో పోస్తాం.
ఆహా. ఆ, ఆ. ముప్పా బ్రహ్మయ్య గారు వారి నర్సరీలో ఇటువంటి రకరకాలైనటువంటి ఈ నారు మొక్కలు కూడా సేల్ చేస్తున్నారు. కావలసిన వారు సంప్రదించండి. నంబర్ చెప్పండి.
9948815603.
9948815603. ఏం పేరండి నర్సరీ పేరు?
శ్రీరామ్ నర్సరీ.
శ్రీరామ్ నర్సరీ, vatticherukuru.
అది
కావలసిన వారు సంప్రదించండి. మనకి నర్సరీలో
ఆర్డర్ మీద ఎన్ని ఏ నారైనా పోస్తాం.
ఆర్డరు మీరు ఎవరైనా సరే ముందుగానే ఆర్డర్ ఇచ్చినట్లయితే వారికి ముందుగానే ఆర్డర్ ఇచ్చిన వారందరికీ కూడా వారికి కావాల్సినటువంటి మొక్కలు పంపిణీ చేయడం జరుగుతుంది.
మరి కొంతమంది క్యాప్సికమ్, బజ్జీకాయలు కూడా ఉడికెళ్తారు, ఇవి కూడా పోస్తాం.
ఓకేనండి. క్యాప్సికమ్ మీరు ఆర్డర్ ఇచ్చినటువంటి ఎలాంటి నారైనా సరే వీళ్ళు పెంపకం చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు సంప్రదించండి. శ్రీరామ్ నర్సరీ, vatticherukuru, ముప్పా బ్రహ్మయ్య గారు.